హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? తమ్నేల్ చూచాని అర్థమైపోయి ఉంటుంది కదా నేను ఇండియాకి వచ్చానని. ఎస్ అండి, నేను ఇండియాకి వచ్చానా. ఎవరికైనా ఇండియాకు పోతానంటే కనుక ఆ చెప్పలేని ఆనందం ఎంత ఉంటుందో అనమాట. చూచానే తెలుసుంటుంది కదా నా మొహంలో కళ. ఎందుకంటే ఊరికి దూరంగా ఉంటాం, అందరినీ మిస్ అవుతా ఉంటాం, మన పేరెంట్స్ని, ఊరిని అందరినీ మిస్ అవుతా ఉంటాం కదా. మామూలుగా హైదరాబాదు, బెంగళూరులలో ఉంటేనే మనం 3 నెలలకు 4 నెలలకు ఒకసారి పోతే ఎంత సంతోషంగా ఇంటికి పోతామో కదా. అట్టాడిది ఇంకా మనం యాన్నో ఉండి 2 ఏళ్ళకు ఒకసారి, 3 ఏళ్ళకు ఒకసారి ఇండియా పోయినామంటే ఇంకా ఆనందం చెప్పలేంది. ఇప్పుడు నేను ఈడికొచ్చి 2 ఏళ్ళు పూర్తి అయిపోయింది, 2 ఏళ్ళ 2 నెలలు అవుతుంది. ఇప్పుడు ఇండియాకి వచ్చానా. ఇండియాలో వ్లాగులు చేయాలి అంటే మీరు ఎక్కువ మంది చూసి మంచిగా కమెంట్ చేసి లైక్ చేసినారంటే నాకు ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. ఓకే, చాలా మందికి నా వీడియోలు నచ్చుతానా, ఇంకా ఇంకా చెయ్యాలి అనేసి. కొంచెం తక్కువ ఉంటే అనిపించదు అనమాట, ఎందుకులే ఇంత ఎందుకు కష్టపడాలా, వీడియో ఎడిట్ చేయాలి, షూట్ చేయాలి, అన్నీ చేయాలి కదా, ఏముంది లెబ్బా అనిపించిద్ది. అంటే నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే పెట్టాలనిపించది. ఒకవేళ లైక్ చేసి మంచిగా సపోర్ట్ చేసినారనుకోండి, మీకు నచ్చుతానని అర్థమైపోయి ఇంకా ఎంటర్టైన్ చేయనీకి ఇంకా ఎక్కువ ఎక్కువ వీడియోలు పెడతానమాట. అదే డిఫరెన్స్. ఇప్పుడు నాకు ఇష్టం వచ్చినప్పుడు పెట్టినాను అనుకోండి, నాకు ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉంటుందో, నాకు ఎప్పుడు టైం ఉంటుందో అప్పుడే పెడతాను. లేదు ఎక్కువ మంది చూసి ఎక్కువ మంది సపోర్ట్ చేస్తా ఉంటే ఓకే, ఇంతమంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ఇంతమంది నా వీడియోల కోసం వెయిట్ చేస్తున్నారు అనేసి ఒక మోటివేషన్ వస్తుంది అనమాట, చెయ్యాలి చెయ్యాలి అనేసి. అందుకే అడుగుతానమాట, ఒక లైక్, కమెంట్, వీడియోలు నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే చాలా మోటివేషన్ ఉంటుంది. అట్నే ఛానల్ గ్రోత్ కూడా ఉంటుంది, దాంట్లో తెలియంది ఏం లేదు కదా. మీరు సపోర్ట్ చేస్తే ఛానల్ గ్రోత్ అవుతుంది. ఛానల్ గ్రోత్ అయిందంటే నాకు ఇంకా మోటివేషన్ వచ్చింది. మోటివేషన్ వచ్చి హ్యాపీగా ఉన్నామంటే కొత్త కొత్త ఐడియాలు వచ్చాయి. నేను ఏ వీడియోలు చేసినా ఏం చేసినా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికే చేశాను అనమాట. అంటే మీరు నన్ను నా అని అడాప్ట్ చేసుకున్నారు కాబట్టి, మా అమ్మాయి అనేసి అడాప్ట్ చేసుకున్నారు కాబట్టి, మన అనేవాళ్ళు మనకు నచ్చిన వాళ్ళు కబుర్లు చెప్తా ఉంటే ఎంతసేపు అయినా వినాలనిపిస్తూ ఉంటుంది. అట్లే ఒక హ్యాపీ హార్మోన్స్ ఉంటాయి అన్నమాట. నేను కొన్ని చూస్తాను వీడియోలు కానీ ఏ అయినా కూడా. ఇప్పుడు ఏమైనా మన మనసుకు నచ్చినట్టు చూసినామనుకో, అరే మన పిల్లలాగుంది కదా అట్లా అనిపించిద్ది. ఇంకా ఏ కబుర్లు చెప్పినా వినాలనిపించది. సో ఆల్మోస్ట్ మీరందరు నన్ను అట్లా రిసీవ్ చేసుకున్నారు కాబట్టి నా వీడియోలన్నీ మీకు నచ్చుతున్నాయి. నన్ను మీ అని రిసీవ్ చేసుకున్నారు, ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఇంకా ఇంకా మంచి వీడియోలు చేయనీకే ట్రై చేస్తా, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయనీకే ట్రై చేస్తాను అనమాట. ఇండియాకి వచ్చేటప్పుడు సంతోషం ఎంత ఉంటుందో పనులు కూడా అట్నే ఉంటాయి. షాపింగ్లు చేయాలి, అది కాక కిడ్స్తో వచ్చే ఒకలాగుంటుంది, మామూలుగా మనం వచ్చే ఒకలాగుంటుంది. మనం వచ్చినామనుకో ఏం పెద్ద పని ఉండదు, గబగబా ప్యాక్ చేసుకున్నామా, ఒకరోజు షాపింగ్ అయిపోయింది అయిపోద్ది. కిడ్స్తో వచ్చినామంటే ఇప్పుడు సుహర్ష్ 3 ఇయర్సే కాబట్టి జనవరికి 4 ఇయర్స్ అవుతుంది వానికి. అంత చిన్న పిల్లోని ట్రావెల్లో తీసుకురావాలంటే అంతసేపు వాళ్ళు అంతగా ఎగిరి మొత్తం అంతలకలా ఆమైనా ఆడేవాళ్ళు ఒకసాట కుదురు కూర్చోవాలంటే కూర్చోలేరు కాబట్టి కొంచెం కష్టము. అట్నే వాళ్ళకి తీసుకుపోయేటి వాళ్ళకి జాగ్రత్తలు అన్నీ చూసుకోవాలి కదా. ఈ ప్రయాణం జర్నీ చేసేంతసేపు అయినా ఇండియాకి వచ్చేదానికైనా అన్నీ చూసుకోవాలి కాబట్టి కొంచెం పని ఎక్కువే ఉంటుంది. ఇంకా ఈ ఇన్ని రోజులలో 2 వారాల నుంచి షాపింగ్లంట అయ్యంట ఇయ్యంట తిరగనీకే సరిపోయింది. ఇంకా ఈరోజు రేపు పొద్దున్నే ఫ్లైట్ ఉంది, ఈరోజు వీడియో షూట్ చేస్తానా. ఎవరు చేయరేమో, ముందే చెప్తారు ఇండియాకి వచ్చానమని, బట్ నాదంతా ఆపోజిట్ అయిపోయింది. వీడియోలు లేటుగా రానికి కారణం ఏంటంటే లాంగ్ వీడియోలు. సుహర్ష్ ఈ నవంబర్ అంతా ఇంట్లోనే ఉన్నాడు. ఒక 2 వీక్స్ వాళ్ళ టీచర్ ఏమో లీవ్ లేకి వెళ్ళింది. ఈడు వెళ్ళేది డే హోమ్ కాబట్టి, ఇంకా డే కేర్ అయితే వేరే వాళ్ళు ఉంటారు, ఈడు డే హోమ్ కాబట్టి వాళ్ళ టీచరు 2 వీక్స్ లీవ్ తీసుకునింది. థర్డ్ వీక్ ఏమో వీడు సిక్ అయిపోయినాడు. ఫోర్త్ వీక్ కూడా లైట్గా కోల్డ్ అవన్నీ ఉండయి, మాకు పనులు ఉండయి. సో వాడిని చూసుకోనికే సరిపోయింది నాకు. ఇంకా వ్లాగులు ఏం చేయొచ్చా, ఏం చేయలేను. ఇంకా ముందు చేసిన షార్ట్ వీడియోలు అన్నీ పోస్ట్ చేసుకుంటా వచ్చానా. ఈ మధ్య వ్లాగులే షూట్ చేయలేదు. ఇంకా ఇండియాకి వచ్చేటప్పుడన్నా ఇండియాకి వచ్చానని మీకు చెప్పకపోతే బాగుండదు. నేను చెప్పినాను కదా, మిమ్మల్ని అందరినీ ఫ్రెండ్స్ లాగా ఫ్యామిలీ లాగా భావించిన కాబట్టి ప్రతిదీ షేర్ చేసుకోవాలనిపించది మాకు. కొంతమంది అనుకుంటారు అన్ని వ్యూస్ కోసం చేస్తారు అది ఇది అని. వ్యూస్ వచ్చాయి కాదనము, కాకపోతే కొన్ని కొన్ని షేర్ చేసుకుంటే హ్యాపీ మూమెంట్స్ అనమాట. మాకు ఒక మెమొరీ లాగా ఉంటుంది. మీరు కూడా నన్ను ఇంత అభిమానిస్తున్నారు కాబట్టి మీకు కూడా నచ్చచ్చు కొన్ని వ్లాగులు, అందుకే ప్రతిదీ షేర్ చేస్తూ ఉంటాం అనమాట. అందుకోసమే కొన్ని కొన్ని మా లైఫ్లో ఉన్న హ్యాపీ మూమెంట్లన్నీ మీతో షేర్ చేస్తూ ఉంటాం. మా హస్బెండ్ రావట్లేదు ఇండియాకు, నేను సుహర్ష వచ్చాను కాబట్టి ఇంకా కొన్ని స్నాక్స్, ఈ శనక్కాయల పొడి, ఈ రెసిపీ వీడియోలు కూడా మీతో షేర్ చేస్తా. ఇవన్నీ చేసి పెట్టిపోతానా, ఎందుకంటే కొంచెం ఇవి కూడా ఉంటే సుభా కొంచెం ఏమన్నా తిన్నీకి కానీ, సుభాకి కుకింగ్ వచ్చది రాదని చెప్పాను మా ఆయనకి. కాకపోతే ఏంటంటే ఎంత కుకింగ్ వచ్చినా వాళ్ళు అక్కడ పని చేసి వచ్చారు హడావిడిగా, రెస్టారెంట్లో 3 పూట్ల తినలేరు కదండి, అందుకోసమే ఇలాంటివన్నీ అనమాట. అప్పుడప్పుడు ఇంట్లో కూడా తినాలనిపిస్తుంది కాబట్టి ఒక్కొక్కసారి టైం ఉంటుంది, టైం ఉండదు. ఇట్లా ఏమన్నా ఇన్స్టెంట్గా ఉన్నాయంటే ఏదో ఒకటి తిని సర్దుకుంటారు. ఎంత కుకింగ్ వచ్చినా మన కంగారు మనకు ఉంటుంది, అంటే మనం ఉండం కదా, ఎట్లా తింటారో ఏముంటారో అనేసి కొంచెం ఇది ఉంటుంది కాబట్టి ఈ స్నాక్స్ ఇవన్నీ ప్రిపేర్ చేస్తాను. సారీ అండి, చాలా లేటుగా వచ్చింది వీడియో, కాకపోతే ఏం చేయలేను, టైం లేక ఇట్లా అయిపోయిందనమాట. చీకట్లోనే నాకు ఫ్లైట్ ఉంది. 1వ తేదీ డిసెంబర్ అనమాట, డిసెంబర్ 1 ఇక్కడ క్యాల్గరీ టైమింగ్కి మార్నింగ్ 9 కల్లా ఫ్లైట్ ఉందన్నమాట నాకు. ఈ నుంచి అటోవాకు పోతాను, అటోవా నుంచి మళ్ళీ ఇంకా వేరే ప్లేస్ నుంచి వేరే ప్లేస్కు ముందు ముందు చెప్తాను ట్రావెల్ బ్లాగ్లో కూడా ఎటు నుంచి ఎటు వచ్చానా ఏమి అనేసి ట్రావెల్ ఎక్స్పీరియన్స్ అంతా మీతో షేర్ చేసుకుంటా. ఎందుకంటే సువర్స్తో ఒక్కదాన్ని వచ్చాను కాబట్టి కొంచెం ఉంటుంది కదా. అది కాక ఇంటర్నేషనల్ ట్రావెల్ కూడా ఫస్ట్ టైం నేను చేయడము. ఇంతకుముందు మా హస్బెండ్తోనే వచ్చిన, ఫస్ట్ వచ్చినప్పుడు మా హస్బెండ్ ఉన్నాడు, మళ్ళీ పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఉన్నాడు. ఎప్పుడు ఒక్కదాన్ని రాలేదు ఇంత దూరము, ఇదే ఫస్ట్ టైం పోతాను ఆ సువర్స్ని తీసుకొని ఒక్కదాన్ని. It's okay అండి, ప్రతిదీ లైఫ్లో ఎక్స్పీరియన్స్ కావాలి కదా.
అది అండి, 1 డిసెంబరు నేను ఇండియాకి రాబోతాను. ఇండియాలో వచ్చేలోపు డిసెంబరు 3వ తేదీ మార్నింగ్ అయి ఉంటుంది అనుకుంటా. వ్లాగులు వీడియోలు రొంత నిదానంగా వచ్చాయేమో, ఎందుకంటే సుహర్ష్తో వచ్చాను కాబట్టి అక్కడ వాడు సెట్ కావాలి, నేను సెట్ కావాలి. ఇండియాకి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు టైం పడుతుంది కాబట్టి ఉంటుంది. ఒకవేళ మీకు ఇండియా vlogs కావాలి అనే తట్టుకుంటే కనుక కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేసినారంటే నాకు కొంచెం మోటివేషన్ ఉంటుంది, చేచ్చా. లేకపోతే ఇండియా పోయినా కాబట్టి అదొక ఆనందంలో ఉండిపోతా, ఏం చేసినావులే ఏం చేసినావులే అని తీసుకుంటా. అందుకోసమే కొంచెం సపోర్ట్ చేసినారంటే వీడియోలు పెట్టనీకి ట్రై చేస్తా. ఇప్పుడు వీడియోలు తీసి పెట్టుకున్నాను అంటే నాకు కూడా ఒక మెమరీ లాగా ఉంటుంది కదా, నా మెమరీస్ అన్నీ ఉంటాయి. సుహర్ష్ పెద్ద అయినా కూడా చూసుకుంటాడు వాడు అసలు ఏంటి ఏమి ఇండియాకి వచ్చిన తర్వాత ఎట్లా వాడు ఆడెట్లున్నాడు ఈడెట్లున్నాడు, బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ రిసీవ్ చేసుకునే విధానం అవన్నీ గుర్తుండిపోతాయి వానికి. పెద్ద అయినా కూడా చూసుకున్నాడంటే అదొక మంచిగా అనిపించిద్ది కదా. అందుకే వీలైనన్ని మెమొరీలు గ్రాప్ చేసుకోనాకే ట్రై చేచ్చా. ఇంకా లేదు టైం కుదరలేదంటే చూడాలి. ఏమోలేండి, ముందు ఏయి అనుకోవద్దు, ఎందుకంటే మనం ఒకటి తలుచ్చే దైవం ఒకటి తలుస్తుంది అంటారు కాబట్టి చూద్దాం. ఓకే అండి, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తానా. అందరూ నన్ను బ్లెస్ చేయండి, హ్యాపీగా సేఫ్గా ఇండియాకి రావాలనేసి. ఇంకా ముందు ముందు ఈ షాపింగ్ వీడియోలు అట్లే ట్రావెలింగ్ వీడియోలు అవన్నీ వచ్చాయి. అఫ్కోర్స్ ఈ వీడియోలు అన్నీ అయిపోయినాక ఇండియా వ్లాగులు కూడా షేర్ చేసుకుంటాం మీతో. అంతవరకు ఉంటానండి. Thank you so much for watching. Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు ఇంకా వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe అండి. Thank you, bye.